హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? మేము చాలా అంటే చాలా బాగున్నాం. మీరు అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ఎప్పటి నుంచో ఈ విషయం అయితే రివీల్ చేయాలి రివీల్ చేయాలని అనుకుంటున్నాం. కాకపోతే మంచి టైం వచ్చినప్పుడు మాత్రం అందరికీ చెప్దామని ఇది మాత్రం చాలా సస్పెన్స్ గా పెట్టినాం అనమాట. ఇక్కడ బ్యాక్గ్రౌండ్ అయితే చాలా డిస్టర్బెన్స్ గా ఉంది కాబట్టి మళ్ళీ నేను బ్యాక్గ్రౌండ్ వాయిస్ అయితే వేయాల్సి వస్తుంది. నేను, లతమ్మ, చిన్నన్న, పాప, బాబు అందరం కలిసి అయితే వచ్చేసినాం అనమాట. మన ల్యాండ్ కి అయితే మనం వచ్చేసినాము. ఇంతవరకు యూట్యూబ్ లో ఎప్పుడు గానీ ఏ వీడియోలో గానీ ఈ ల్యాండ్ గురించి గానీ ఇక్కడికి రావడం గానీ ఎప్పుడు మాత్రం వీడియో చేసి పెట్టలేదు అనమాట. ఎందుకంటే కొంచెం సస్పెన్స్ గా ఉంటది. రివీల్ చేసినప్పుడు కూడా మంచి హ్యాపీనెస్ తో రివీల్ చేయాలి, ఒక మంచి టార్గెట్ పెట్టుకొని రివీల్ చేయాలన్నట్టుగా మేము రివీల్ చేస్తున్నాం అనమాట. ఈ ల్యాండ్ తీసుకొని మాత్రం మనము సంవత్సరం పైనే అయిపోయింది ఇది. ఆ రోజు రానే వచ్చేసింది. ఇక్కడ మనము ఒక డ్రీమ్ హౌస్ కట్టుకోవాలని అనుకుంటున్నాం కాబట్టి మన ప్లేస్ కి అయితే మనం వచ్చేసాం అనమాట. మనకు కలలలో ఉండే ఒక హౌస్ ఉంటది కదా, అంటే మన డ్రీమ్ హౌస్ ఉంటది కదా, కూడా ఒక డ్రీమ్ హౌస్ ఉంది కాబట్టి మన డ్రీమ్ హౌస్ ను మనం ఫుల్ఫిల్ చేసుకుంటేనే కదా మన లైఫ్ అంతా బాగుంటది. కాబట్టి నేను, లతమ్మ, చిన్నన్న, బాబు, పాప, ఇంకా ఆటో అన్న వాళ్ళందరం వచ్చేసినాం అనమాట. ఆటో అన్న కూడా మనకు చాలా బాగా క్లోజ్ ఫ్రెండ్. అందరం కలిసి ఇక్కడికైతే వచ్చేసినాం. ఇక్కడికి మేము రావడం రావడం తోటే ఎక్కువ అయితే ఎండ ఏం లేదు కానీ గాలి అయితే విపరీతంగా ఉందన్నమాట. తిరగడానికి కూడా లేదు. ఇంత ఖాళీ ప్లేస్ లో ఇక్కడ ఇల్లులు గాని దగ్గరలో లేవు. ఇక్కడ మేము ఇల్లు కట్టుకోవడానికి ముఖ్య కారణం ఏంటంటే మనకు ఒక డ్రీమ్ హౌస్ ఇట్లా ఉండాలి అని మన మైండ్ లో ఉంటది కాబట్టి అదే విధంగా కట్టుకోవాలని మేము నిర్ణయించుకున్నాం. కాబట్టి స్థలం తీసుకొని ఇన్ని రోజులైనా కూడా ఇక్కడ స్టార్ట్ చేయకుండా మన దగ్గర అంటే మనము అన్ని సర్దుకోవాలి కదా, అన్ని చూసుకోవాలి. అన్ని చూసుకున్న తర్వాత మళ్ళీ కొద్ది కొద్దిగా రెడీ చేసుకుంటూ ఆపకుండా డైరెక్ట్ గా మనం స్టార్ట్ చేసినామంటే ఇల్లు మొత్తం ఫినిష్ అయ్యే వరకు కూడా డైరెక్ట్ గా వర్క్ జరుగుతానే ఉండాలన్నమాట. ఇది అన్నమాట రోడ్ అయితే ఇది అన్నమాట. ఇంకా రోడ్ అంతా ఏం రెడీ చేయలేదు, ఎందుకంటే ఇక్కడ హౌసెస్ ఏం పడలేదు కాబట్టి ఎక్కువ ల్యాండ్ అయితే మనమే ఎక్కువ తీసుకున్నాం అనమాట ఇక్కడ. ఎందుకంటే మనకు ఒక నాలుగు ఐదు ఇల్లులమైన అంటే అంత పెద్ద స్థలం ఉండేలాగా మనం అయితే తీసుకున్నాము. మనం తీసుకున్న తర్వాత కూడా చాలా ల్యాండ్ కు రేట్ అయితే చాలా పెరిగిపోయింది అనమాట. ఎందుకంటే పక్కనే హైవే ఉంది కాబట్టి ఇక్కడ తీసుకుంటే బాగా పీస్ఫుల్ గా ఉంటది, పచ్చటి పొలాలు ఉంటాయి కాబట్టి చుట్టూ అంతా పొలాలే అనమాట. చాలా వరకు కూడా పొలాలే. ఇక్కడికి జనాలు ఎవరు వస్తారంటే ఎక్కువ విలేజ్ వాళ్ళే పక్కనకు వచ్చి అట్లా పనులు చేసుకొని వెళ్ళే వాళ్ళే కాబట్టి చాలా పీస్ఫుల్ గా ఉంటది, బాగుంటది అని ఒక ముఖ్య ఉద్దేశంతో ఇక్కడైతే తీసుకోవడం అయితే జరిగింది. అది మెయిన్ రోడ్ అనమాట. అక్కడ బండ్లు కూడా వెళ్తా ఉంటాయి, మనకు చాలా దగ్గరనే. కాకపోతే టౌన్ కొద్దిగా దూరం, కొద్దిగా అంటే మరీ లాంగ్ ఏం కాదు, కొంచెం ఒక కిలోమీటర్ అట్లా దూరం అనమాట. మనకు వెహికల్స్ అట్లా నడుస్తానే ఉంటాయి కాబట్టి ఆటోలైనా జీప్లైనా నడుస్తానే ఉంటాయి. మన ఇంట్లో కూడా వెహికల్స్ ఉంటాయి కాబట్టి మనకి ఎక్కడికైనా వెళ్ళడానికి కూడా ఏమి ఇబ్బంది ఏం లేదు. కాకపోతే మేము ఒక డిఫరెంట్ గా కట్టుకోవాలని అనుకుంటున్నాం కాబట్టి, పచ్చటి పొలాలలో కట్టుకోవాలని అనుకుంటున్నాం కాబట్టి ఇక్కడ మేము తీసుకొని ఇన్ని రోజులైనా కూడా కట్టుకోకుండా వెయిట్ చేసినాం, ఒకవేళ కట్టుకుంటే బాగుంటదా లేదా అని. ఇప్పుడైతే ముగ్గురం కలిసి ఒక డెసిషన్ తీసుకున్నాం. ఇప్పుడు ముగ్గురం కాస్త ఐదుగురం అయినాం కాబట్టి పాప బాబుకు కూడా ఒక డిఫరెంట్ రూము అట్లా పిల్లల కోసం కూడా ఒక సపరేట్ రూము అట్లా మనం ఆలోచించుకుంటే ఇప్పుడున్న ఇల్లు మనకు సరిపోదు కాబట్టి దాని ప్రకారం అయితే ఈ ఇల్లు మనం ఇక్కడ కట్టుకోవడానికి అయితే నిశ్చయించుకున్నాం అనమాట. ఏదైనా కూడా నేను యూట్యూబ్ లో షేర్ చేసుకుంటాను కాబట్టి ఈ వీడియో అయితే చేసి పెడుతున్నా. ఆ మీకైతే మా డ్రీమ్ హౌస్ ఇక్కడ ఎప్పటి నుంచి మొదలవుతుందో మీకు చూపిస్తాను. అక్కడైతే బండ్లు అయితే వెళ్తున్నాయని చూపిస్తున్నా. ఇక్కడ నార్మల్ గా ఏంటంటే పనులు చేసుకునే వాళ్ళు అంటే విలేజ్ లో ఉండే వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళ పొలాలన్నీ ఇక్కడే పక్కనే కాబట్టి వాళ్ళు మాత్రమే వస్తారనమాట. హైవేల మీద అంటే నార్మల్ గా అట్లా వెహికల్స్ అట్లా వెళ్తానే ఉంటాయి. మాకైతే ఇక్కడ చాలా అయితే చాలా బాగుంది. ఇక్కడికి వస్తే మాత్రం ఏసీ కూడా అవసరం లేదన్నమాట. ఎందుకంటే అంత గాలి, అంత ప్రశాంతమైన గాలి అన్నమాట. మాకైతే చాలా బాగా నచ్చింది. ఎందుకో ఈరోజు వీడియో చేద్దామా వద్దా అని అనుకున్నా. కాకపోతే ఇది మంచి సెలబ్రేషన్ టైము, మంచి ఇది ఒక మంచి విషయం కాబట్టి మీతో షేర్ చేసుకుంటే ఇంకా హ్యాపీనెస్ ఎక్కువ ఉంటది కాబట్టి నేను ఈ వీడియో అయితే చేసి పెడుతున్నా. ఇక్కడ ప్రతి ఒక్క ఫెసిలిటీ కూడా ఉందన్నమాట. వాటర్ కనెక్షన్ ఇచ్చేసిండ్రు, కరెంట్ కనెక్షన్ కూడా పైనుంచే ఉంది. మనము కాకపోతే ఇంకా పోల్స్ ఏం లేవు. ఎవరన్నా హౌస్ రెడీ చేసుకుంటే మాత్రం ఒక పోల్ వేసుకుంటే సరిపోతుంది. ఎందుకంటే పైనుంచే లైన్, కరెంట్ లైన్ వెళ్ళింది కాబట్టి మనకి ఏ ప్రాబ్లం ఏం లేదు. పక్కన పొలాల వాళ్ళు కూడా ఉంటారు కాబట్టి మనకు మంచి టైం పాస్ అన్నమాట. ఎందుకనంటే పల్లెటూరు వాళ్ళతో మాట్లాడుకుంటూ హ్యాపీగా లైఫ్ అయితే చాలా బాగా లీడ్ చేసుకోవచ్చు అనమాట. ఎందుకంటే ఆ విలేజ్ లైఫ్ లో ఉన్నంత మాధుర్యం ఇంకెక్కడ ఉండదు కాబట్టి అందుకోసమే ఇక్కడ పచ్చటి వాతావరణంలో మేము ఇక్కడ సెలెక్ట్ చేసుకున్నాం అనమాట. మీ అందరికి కూడా ఇది నచ్చుతుందని అనుకుంటున్నా. ఇల్లు కట్టిన తర్వాత కూడా ఇంకా బాగా నచ్చుతది. అప్పుడైతే ఫుల్ హోమ్ టూర్ అయితే చేసి పెడతా. ఇప్పుడైతే ఇంకా స్టార్ట్ చేయలేదు కాబట్టి మంచి రోజు చూసుకొని ఇక్కడైతే స్టార్ట్ చేయాలని అనుకుంటున్నాం. ఆ ఇది మా హ్యాపీనెస్ అయితే మీతో సెలబ్రేట్ చేసుకోవడానికి ఈ వీడియో అయితే చేసి పెడుతున్నా. నేను కెమెరా దగ్గరికి ఎందుకు వస్తున్నా అంటే వాయిస్ రికార్డ్ అవుతుందా రికార్డ్ అవుదా అని నాకు చాలా డౌటే ఉండింది. ఆ వాయిస్ మొత్తం రికార్డ్ అయిన తర్వాత నేను ఇంటికి వచ్చిన తర్వాత ఎడిటింగ్ చేద్దామని చూసుకుంటే మొత్తం సౌండే అనమాట. మొత్తం గాలి తప్ప అసలు వాయిస్ ఏం వినబడట్లేదు. అందుకోసమే నేను బ్యాక్గ్రౌండ్ వాయిస్ అయితే వేస్తున్నాను అనమాట. పైనుంచి వైర్లు కూడా వెళ్ళినాయి, కరెంటు ప్రాబ్లం ఏం లేదని మీకు చూపిస్తున్నా. కాకపోతే కెమెరాలో మాత్రం సరిగ్గా కనబడట్లేదు అనమాట. లతమ్మ మాత్రం ఎక్కడ కూర్చోలేకుండా ఉంది, ఎందుకంటే గాలి అంత ఎక్కువ వస్తుంది అనమాట. కూర్చోవడానికి కూడా అక్కడ ప్లేస్ ఏం లేదు మళ్ళీ. ఎందుకనంటే ఏదైనా పనులు రెడీ చేస్తుంటేనే కదా మనం ప్రతి ఒక్కటి ఏదైనా కూడా తీసుకోవడానికి ఉంటది. ఇప్పుడే ఇంకా పని అక్కడ ఏం స్టార్ట్ చేయలేదు కాబట్టి మనం కూర్చోవడానికి ఏం లేదు. కాకపోతే ఎండ మాత్రం ఏం లేదన్నమాట. వాళ్ళు నిలబడి అట్లా చూస్తున్నారు. నేను మాత్రం మీకు ల్యాండ్ చూపించాలని మాత్రం నేను ఇట్లా వీడియో తీస్తున్నాను అనమాట. అది నాకైతే చాలా హ్యాపీగా ఉంది. చాలా కష్టపడి ఒక్కొక్క రూపాయి ఒక్కొక్క రూపాయి దగ్గర వేసుకొని ఈ ల్యాండ్ అయితే మేము తీసుకున్నాం అనమాట. మాకు చాలా సంతోషంగా ఉంది. మేము తీసుకున్నప్పటికీ ఇప్పటికీ ఒక నాలుగు లక్షలు ఇంకా పెరిగింది ఇక్కడ రేటు. ఒకరు తీసుకోగానే ఇంకొకరి చేతిలోకి మారిపోతుంది అనమాట. ఎందుకంటే పక్కనే హైవే ఉంది కాబట్టి మొత్తం ఇక్కడ అన్ని వెంచర్లే చేస్తున్నారు కాబట్టి మేము మాత్రం ఎవరు అడిగినా మాత్రం ఇవ్వలేదన్నమాట. ఎందుకంటే మేము ఇక్కడ హౌస్ వేసుకోవాలని అనుకుంటున్నాం, ఇల్లు కట్టుకోవాలని అనుకునే వాళ్ళు ఎప్పుడు ఎప్పుడు అమ్ముకోరు కదా. ఒకటి ఏంటంటే మనం టౌన్ కొద్దిగా దూరం ఉంటామని మాత్రమే. కాకపోతే మనము అంతా సెక్యూర్ గా ఇల్లు రెడీ చేసుకుంటే మాత్రం ఏ ప్రాబ్లం ఏమి ఉండదు అనమాట. ఇక్కడ ఇల్లు కట్టుకుంటే మాత్రం చాలా అంటే చాలా బాగుంటది. ఎందుకంటే పచ్చటి వాతావరణం కాబట్టి గాలి కూడా చాలా ఫ్రెష్ గా ఉంటది అనమాట. ఎలాంటి పొల్యూషన్ అనేది ఉండదన్నమాట. ఆ ఇంతకు ముందులా కాకుండా ఇల్లు మాత్రం చాలా పెద్దది కట్టుకోవాలని ఒక డెసిషన్ తోటి ఇక్కడ స్థలం అయితే తీసుకోవడం జరిగింది. ఇన్ని రోజుల నుంచి అయితే దాచిపెట్టడం జరిగింది.
ఈ రోజు అయితే రివీల్ చేయడం అయితే జరిగిందనమాట. ఇక్కడ మనం ఇల్లు కట్టుకున్న తర్వాత కూడా ఒక ఫోర్ ఫైవ్ ఇయర్స్ వరకు మాత్రము ఎలాంటి ప్రాబ్లం లేకుండా, అంటే ప్రాబ్లం అంటే ఏంటంటే ఇంకెవరు ఇల్లు కట్టుకొని అయితే కట్టుకోరు ఒక ఫోర్ ఫైవ్ ఇయర్స్ వరకు. తర్వాత నెమ్మది నెమ్మదిగా కట్టుకుంటారని, అంటే ఎవరైనా కట్టుకుంటే మనకి ఇబ్బంది అని కాదు, అప్పటి వరకు అయితే మనకి ఇక మనం ఆడింది ఆట పాడింది పాటగా ఉంటది కాబట్టి చుట్టూ అన్ని చెట్లు ఉంటాయి. ఇంకా మనము అట్లా పొలాల పక్కన ఉంటాయి కాబట్టి మనము కూరగాయలు వేసుకోవడం కానివ్వండి, ఏ స్థలంలో మనం ఎక్కడ అంటే నార్మల్ గా మనము పార్క్ లాగా రెడీ చేసుకోవడం కానివ్వండి, చాలా పీస్ఫుల్ గా ఉంటది అనమాట. నెక్స్ట్ ఇల్లు వచ్చిన కొద్దీ ఒక ఏరియా లాగా రెడీ అయిపోతది కాబట్టి ఒక ఫోర్ ఫైవ్ ఇయర్స్ వరకు మాత్రం మొత్తం మనదే అనమాట. ఆ విలేజ్ అట్మాస్ఫియర్ ఉంటే చాలా బాగా ఇష్టం కాబట్టి ఇక్కడ మేము సెలెక్ట్ చేసుకొని ఇల్లు అయితే తీసుకోవడం అయితే జరిగింది. ఇల్లు కాదు, ఇంటి కోసం స్థలము. ఇక్కడ ఇల్లు కట్టుకున్న తర్వాత ఇల్లు అని చెప్తాను నేను.
ఇబ్బంది ఉంది. అట్లా కాకుండా మాత్రం ఈసారి అయితే చాలా పెద్ద ఇల్లు కట్టుకోవాలని ఒక ప్లానింగ్లో ఉన్నాం కాబట్టి ఈ ప్లేస్ అయితే ఎంచుకున్నాము. ఈ ప్లేస్ని ఎంచుకుంటే మనకు మనం మన ఇల్లు రెడీ అయిన తర్వాత కూడా ఒక ఫోర్ ఫైవ్ ఇయర్స్ వరకు కూడా మనకు చాలా బాగుంటుంది. తర్వాత కూడా బాగుంటుంది. కాకపోతే మన ఇంటి కాంపౌండ్ వరకు మనకు వెసులుబాటు ఉండేంత వరకు మనకు మన మైండ్ ఐడియా ఉంటుంది కదా, మనం ఇట్లా కట్టించుకోవాలి ఇట్లా కట్టించుకోవాలి అన్నట్టు ఉంటుంది కదా. అట్లా కట్టించుకోవడానికి మాత్రం మేము మాకు ఇది సరైన ప్లేస్ అని అనుకొని మేము ఇక్కడ కన్ఫర్మ్ అయినాం కాబట్టి ఇక్కడైతే మా డ్రీమ్ హౌస్ కట్టుకోబోతున్నాం అనమాట. త్వరలో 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 అంటున్నా నేను, త్వరలో అయితే ఇక్కడ మా డ్రీమ్ హౌస్ అయితే కట్టించుకోబోతున్నాం కాబట్టి ఈ హ్యాపీనెస్ని మీతో షేర్ చేసుకోవడానికి ఈ వీడియో అయితే చేస్తున్నా. నాకైతే చాలా సంతోషంగా ఉందన్నమాట. ఎందుకనంటే ఇంకా నేను చెప్పలేను, కొన్ని కొన్ని విషయాలకి మనము ఎక్స్ప్లెయిన్ ఎంత చేసినా కూడా చాలా తక్కువనే కదా. చూడండి అక్కడ లాస్ట్లో మాత్రం అక్కడ పొలం దున్నుతున్నారనమాట. ఎద్దులతో దున్నుతున్నారు, ట్రాక్టర్లతో కాకుండా ఎద్దులతో దున్నుతున్నారు. ఇట్లాంటి అట్మాస్ఫియర్ ఇంకెవరికి కావాలి చెప్పండి. పొద్దున్నే లేచి చూస్తే పచ్చటి పొలాలు, కలుపు తీయడానికి వచ్చిన వాళ్ళు, అంత విలేజ్ అట్మాస్ఫియర్ అంత పర్టిక్యులర్గా మనకు కనిపిస్తుంది కాబట్టి ఈ ప్లేస్ని అయితే ఎంచుకున్నాం అనమాట. ఒక్కసారి అయితే మన ప్లేస్ మళ్ళీ మనకైతే ఇటు సైడ్ అనమాట. ఇటు సైడ్ ఎవరు తీసుకున్నారో ఏమో మనకు తెలియదు. ఇటు ఇటు సైడ్ అనమాట. ఇప్పుడు ఎంత చూపించినా కూడా మనకు ఒక పర్టిక్యులర్ మనకు ఐడియా రాదు కాబట్టి మనం స్టార్ట్ చేసినప్పుడైతే మీకు పర్టిక్యులర్గా కనిపిస్తుంది. ఎక్కడి నుంచి ఎక్కడి వరకు మనము ఎక్కడి నుంచి ఎక్కడి వరకు మనము హద్దు కట్టుకుంటున్నాం, ప్రహరీ గోడ కట్టుకుంటున్నాం అది మీకు అంతా తెలుస్తుంది కాబట్టి అప్పుడైతే ఒక ఐడియా వస్తుంది అనమాట. నువ్వు ఎండకు రాకలేబ్బా అదన్నమాట. ఇది ఎందుకో మీతో షేర్ చేసుకోవాలని అనుకున్నాము, అందుకోసమే పొద్దు పొద్దున్నే లేచినామన్నమాట. లేచి అందరం రెడీ అయిపోయి ఈ ప్లేస్కి అయితే వచ్చేసినాము. మీకు మా స్థలాన్ని అయితే చూపించినాము. త్వరలో మా డ్రీమ్ హౌస్ అయితే ఇక్కడ కట్టించుకోబోతున్నాం అనమాట. మాకైతే చాలా హ్యాపీగా ఉంది. ఇప్పుడైతే కొంచెం గాలి తగ్గింది, కొంచెము హడావుడి హడావుడి లేకుండా ఉందన్నమాట. మరి మా డ్రీమ్ హౌస్ కట్టించుకునే ప్లేస్ అయితే మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాం. మరి ఉంటాం. Thank you, thank you so much. Me support మాత్రం మాకు ఎప్పుడు ఇలాగే ఉండాలి మంచి మంచి వీడియోస్తో. నెక్స్ట్ మా డ్రీమ్ హౌస్ కట్టించుకునే ప్రాజెక్టులతో మీ ముందరికి వస్తాం అనమాట. మరి ఉంటాం. Bye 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 bye. Lathamma మాత్రం ఏమో ఎత్తుకుతుంది. బాయ్ చెప్పబ్బా.